tirupati Venkateswara స్వామి ప్రసాదాన్ని అపవిత్రం చేశారు. లడ్డూలో జంతు కొవ్వుతో తయారైన నెయ్యి ఉపయోగించడం దురదృష్టకరం. సీఎం చంద్రబాబు, ttd ఆధారాలు బయటపడుతుంటే జగన్ తప్పించుకోవడానికి ఎదురు దాడికి దిగుతున్నారు. వైసీపీ ఎదురు దాడికి దిగినంత మాత్రాన తప్పు చేసిన ఏ ఒక్కరిని కూటమి ప్రభుత్వం వదలదు అంటున్న ప్రత్తిపాడు mla ramanjaneyuluతో మా ప్రతినిధి నాగేశ్వరరావు ఫేస్ టు ఫేస్.
దేవస్థానానికి సంబంధించి ఏదైతే దేవదేవుడు వెంకటేశ్వర స్వామి లడ్డు ప్రసాదానికి సంబంధించి దేశవ్యాప్తంగా అయితే చర్చ జరుగుతుంది. అదే లడ్డూలో ఏదైతే జంతువుల కలేబర జంతువులకు సంబంధించి కొవ్వుతో తయారైన నెయ్యి వాడుతున్నారన్న దాని మీద ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అయితే చెప్పిన పరిస్థితి. దాని మీద వైసీపీ ప్రభుత్వం కూడా ఏదైతే చంద్రబాబు నాయుడు కావాలనే విమర్శలు చేస్తున్నారని దీని మీద మనతో మాట్లాడతాకి ప్రత్తిపాడు mla ramanjaneyulu గారు ఉన్నారు. ఆయన అడిగి కూడా మరి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు, మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు కావాలనే ఆరోపణలు చేస్తున్నారని చెప్తున్నారు చంద్రబాబు నాయుడు గారు, దీన్ని ఎలా చూస్తారు?
చంద్రబాబు నాయుడు గారు కావాలని ఆరోపణలు చేయడం లేదు. సాక్షాత్తు EO, executive officer of the temple, 1కి 4 సార్లు టెస్టులు చేసిన తర్వాత ఇందులో కల్తీ జరిగిందని నిర్ధారణ చేశాడు. ఒక IAS, senior IAS officer, executive officer నిర్ధారణ చేసిన తర్వాత అధికారులు ఇచ్చినటువంటి రిపోర్టు సీఎం గారు చెప్పడం జరిగింది. సీఎం గారు చెప్పారనేసి వీళ్ళు గగ్గోలు పెట్టడం కాదు. అంతెందుకండి, ఈరోజు సుబ్బారెడ్డి గారు గతంలో చైర్మన్గా పనిచేశారు. ఆయన చెప్తున్నాడు ఒకవైపు 1675 రూపాయలతో స్వచ్ఛమైన నెయ్యి కొన్నామని. మరి వీళ్ళు ఇచ్చిన టెండర్ 350 రూపాయలకి స్వచ్ఛమైన నెయ్యి వస్తుందా? అక్కడే తెలిసిపోతుంది కదా. దానికి ఆన్సర్ చెప్పుకోకుండా చంద్రబాబు నాయుడిని తిట్టండి అంటే దేనికి తిట్టాలి? భక్తుల మనోభావాలు దెబ్బతినకూడదని ఇప్పటికైనా దాన్ని బయట పెట్టి ప్రక్షాళనకు పూనుకున్నటువంటి చంద్రబాబు నాయుడిని తిట్టాలా? తప్పులు చేసి లక్ష కోట్లాది మంది భక్తుల యొక్క మనోభావాలు, దేశం కాదు ప్రపంచం మొత్తం మీద మనోభావాలు దెబ్బతీసినటువంటి వ్యక్తుల మీద మనం అనాలా?
ఇప్పుడు తప్పు ల్యాబ్ రిపోర్టర్లు చూపించేసి, తప్పు ల్యాబ్కు సంబంధించిన రిపోర్టర్లు చూపించేసి ప్రజల్ని అయితే ఏదైతే భక్తుల్ని కానీ వీళ్ళందరినీ కూడా అయోమయానికి గురి చేస్తున్నారని చెప్పి వైసీపీ నాయకులు అంటున్నారు.
తప్పుడు రిపోర్ట్లు అనేవి ఎప్పుడు ఉండవండి. రిపోర్ట్లు అనేవి ఒక చోట ఎక్కడైనా జరగచ్చు. 3 చోట్ల 1కి 4 ల్యాబుల్లో చేసిన తర్వాత తప్పుడు రిపోర్ట్లు ఎట్లా వస్తాయి? వ్యవస్థల మీద నమ్మకం ఉన్నటువంటి వాళ్ళు మాట్లాడే మాటలు కాదు ఇవి. వ్యవస్థ మీద నమ్మకం లేనటువంటి వాళ్ళు మాట్లాడాల్సిన మాటలు. ఇక్కడ ఒకటే చెప్తున్నాం, బజారులో ఎక్కడైనా 350 రూపాయలకి స్వచ్ఛమైన నెయ్యి దొరుకుతుందా చెప్పండి.
ఎక్కడ దొరకదు. దొరకనప్పుడు ఎలా ఇచ్చారు గుడ్డిగా? దాని గురించి చెప్పాల్సింది పోయి ఎవరైనా అడిగారా మీరు స్వచ్ఛమైన నెయ్యి కొనడానికి 1000 రూపాయలు 1200 ఖర్చు పెడతారని? మీరు పెట్టిన రివర్స్ టెండర్ మీ కొంపలు ముంచినాయి.
ఆల్రెడీ అయితే దీనికి సంబంధించి అయితే వైవి సుబ్బారెడ్డి ప్రమాణానికి ఏదైతే తప్పు నిరూపిస్తే దేవుడు సాక్షిగా ప్రమాణం చేయడానికి సిద్ధమని అడిగారు. ఇంతవరకు దానికి సంబంధించి టీడీపీ నుంచి ఎలాంటి ఇది రావలేదు. ఏదైతే వైవి సుబ్బారెడ్డి గారు అడిగే ప్రమాణానికి సిద్ధమా అని అడిగారు. దాన్ని
ప్రమాణం ఏముందండి? స్వచ్ఛమైన ఆవు నెయ్యి 350 రూపాయలకు కొంటే ఎలా వచ్చింది అనేది ఆలోచించండి. ఎట్లా వస్తుందండి? నూనె ఉంది, స్వచ్ఛమైన గానుగ నూనె, వేరుశనగ నూనె 310 రూపాయలు. ఆవు నెయ్యి ఎలా వస్తుంది? మీరే చెప్తున్నారు గుజరాత్ నుంచి భక్తుల ద్వారా సేకరించిన నెయ్యి 1675 రూపాయలని. మరి 1675 రూపాయలు ఒకవైపు ఉంటే 350 రూపాయలకి మీరు టెండర్లు కట్టబెట్టి ఏ రకమైనటువంటి నెయ్యి వాడారో చెప్పండి. మీరు ప్రమాణం ఎందుకు దేవుని ద్వారా ఎందుకు వాడారు, ఎలా వాడారు చెప్పండి.
ఇది పరిస్థితి. ఏదైతే ప్రత్తిపాడు mlaramanjaneyulu అయితే మాత్రం ఈ యొక్క ఆరోపణలు కాదు, ఏదైతే కల్తీగా అయితే జరిగింది, ఈ కల్తీకి సంబంధించి నిజ నిర్ధారణలకు సంబంధించి తేలే పరిస్థితి అయితే ఉంటుంది. దానికి సంబంధించి ఎవరైనా ఎంతటి ఈ యొక్క ఈ దేవ లడ్డూకి సంబంధించి ప్రసాదంలో కల్తీకి సంబంధించి జరిగిన దానిపై ఎంతటి వారున్నా సరే శిక్షించబడక తప్పదని చెప్పి చెప్తున్న పరిస్థితి.